ఈ మొక్క భలే ఉంది కదండి, చిట్టి చిట్టి దళసరి ఆకులతోటి. ఈ మొక్క పేరు కూడా బాగుందండి, Haworthia Limifolia. ఇది సక్యులెంట్ ప్లాంట్ లాగా మనకి చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఈ మొక్కకి పువ్వులు రావడం, ఆ పూలు ఇదిగోండి ఇలా కాయల కింద మారడం కూడా జరిగింది. ఈ కాయలు నుంచి విత్తనాలు వస్తాయో లేదో నాకు ఐడియా లేదు. ఇదిగోండి పూలు, చిట్టి చిట్టి పూలు. ఈ మొక్కే ఇంత ముద్దుగా ఉంది, ఆ మొక్క పూలు కూడా భలే ఉన్నాయి కదండి, ఈ చిట్టి చిట్టి కాయలు. ఈ మొక్కకి డైరెక్ట్ సన్లైట్ అంత సెట్ కాదటండి. యాక్చువల్గా నేను ఇక్కడ ఈ క్యాక్టస్ మొక్కలు ఉన్నాయి కదండి, ఈ క్యాక్టస్ మొక్కలు అలాగే బ్రయోఫిల్లం మొక్కలు, ఈ ప్లేస్ అంతా కూడా డైరెక్ట్ సన్లైట్ వచ్చినా కూడా ఒకదాని పక్కన ఒకటి ఉండడంతో అంత ఎఫెక్ట్ అవ్వవండి. ఇక్కడ నేను వేరే మొక్కల దగ్గర పెట్టేశాను అనమాట. ఇది ఇది పువ్వులు పూసినాయి కదా, మీకు చూపిద్దాం అన్నట్టుగా ఈ వీడియో షూట్ చేస్తున్నాను. Haworthia Limifolia చూసేందుకు చక్కగా ఇది ఏదో మనకి స్నేక్ ప్లాంట్ లాగా భలే ఉంది. ఒక ఫ్రెండ్ ఇచ్చారండి ఈ మొక్కని. ఈ మొక్కని మనకి డైరెక్ట్ సన్లైట్లో కాకుండా సెమీ సన్లైట్ ఉండేలాగా పెట్టుకుంటే బాగా వస్తుందట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సాయిల్ మిక్స్ కొంచెం సారవంతంగా ఉంటే ఈ ఆకులు అవి కూడా నిండుగా బ్రైట్గా ఉంటాయండి. ఇది ఇండోర్ ప్లాంట్ కింద కూడా పెట్టుకోవచ్చట. చాలా బాగుంది కదండి Haworthia Limifolia. చిట్టి చిట్టి పూలు, అలాగే కాయలు, మొగ్గలు. ఇటువంటి మొక్కలు పెంచుకుంటున్నప్పుడు అండి ఈ చిన్ని మొక్కకి ఈ చిట్టి పూలు పోస్తున్నప్పుడు చూడటానికి కూడా భలే ముద్దుగా అనిపిస్తుంది కదండి. ఇది ఇండోర్ ప్లాంట్ కింద కూడా మనకి పెద్దగా మెయింటెనెన్స్ ఏమి అవసరం ఉండదండి. ఎందుకంటే సక్యులెంట్ ప్లాంట్ టైప్స్ కదా ఇవి, పెద్దగా నీళ్లు మనం వేయకపోయినా పర్లేదు. కాకపోతే కొంచెం సెమీ సన్లైట్ అన్నా తగులుతూ ఉండాలండి, అప్పుడే హెల్తీగా పెరుగుతుంది. కంప్లీట్గా ఇండోర్లో పెట్టేస్తే పెరగవండి ఇటువంటి మొక్కలు. కాబట్టి ఆ జాగ్రత్త తీసుకున్నాం అనుకోండి, మనం చక్కగా ఇంట్లో పెంచుకోవచ్చు. ఏ కిటికీ దగ్గర పెట్టామనుకోండి అది హెల్తీగా పెరుగుతుంది. భలే ఉంది కదండి. ఈ ఆకులు కూడా అంటే ఇది ఓ విపరీతంగా పెరిగిపోదండి, నిదానంగా పెరుగుతుంది. కాబట్టి అస్తమాటు మాటి మాటికి మనం రీపాట్ చేయాలి అనే ఇబ్బంది కూడా ఉండదు ఈ మొక్కతోటి. చాలా సులువుగా పెంచుకోవచ్చు.